పప్పు నానబెట్టి రుబ్బుకునే పని లేకుండా మనం ఈజీగా చేసుకునే మినప రొట్టె. ఈ మినప రొట్టెకి కావాల్సినవి ఈ పొట్టు మినపప్పు. పొట్టు మినపప్పుని తీసుకుని ఒక గ్లాసు పొట్టు మినపప్పుని తీసుకుని కొద్దిగా రవ్వలాగా ఇది మనం మిక్సీ వేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా ఇదిగో ఈ విధంగా కొద్దిగా రవ్వలా ఉండేది చేసుకోవాలి. తర్వాత రైసు, నేను సింగిల్ పాలిష్ రైస్ తీసుకున్నామండి. సింగిల్ పాలిష్ రైస్ తీసుకుని రెండు గ్లాసులు, మామూలుగా మనం దోశకి దానికి ఒకటికి రెండు పోసుకుంటాం కదా, అదే విధంగా రెండు గ్లాసులు రవ్వ చేసా. ఇది కూడా మరీ మెత్తగా కాకుండా మిక్సీలోనే చేసుకున్నా, ఇంట్లోనే చేసుకున్నాను. చేసుకుని ఇది కూడా తీసుకున్నాం రెండు గ్లాసులు. తయారు చేసుకునే విధానం, ముందరగా ఒక బౌల్ ఏదైనా తీసుకుని గిన్నె తీసుకుని మనం ఒక గ్లాసు రవ్వ తీసుకున్నా కదా, ఆ గ్లాసు రవ్వ పోసుకోవాలి. అదేవిధంగా రెండు గ్లాసులు బియ్యం రవ్వ సన్నగా చేశాను. సన్నగా చేసిన బియ్యం రవ్వ, మరీ లావుగా కాదండి, లావుగా చేస్తే బాగుండదు, కొద్దిగా సన్నగా చేసుకోవాలి. చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు వేడి నీళ్ళు పెట్టుకోవాలి. కాస్త నీళ్లు బాగా మరిగించుకుని వేడి నీళ్ళు పోసి ఇది మిక్స్ చేసుకోవాలి. రెండు గ్లాసులు నీళ్ళు అయితే సరిపోతాయి, చాలు. బాగా మిక్స్ చేసుకుని ఈ విధంగా నానబెట్టుకోవాలి. ఒక ఫోర్ అవర్స్ నానబెట్టాలి దీన్ని. కొద్దిగా మూతేసి ఫోర్ అవర్స్ నానబెట్టుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకుని బాగా మిక్స్ చేసుకుని వేడి నీళ్ళతో కలిపి ఇలా కలిపి పెట్టుకుని నానబెట్టుకోవాలి. ఈ విధంగా ఉంటే కన్సిస్టెన్సీ సరిపోతుంది. మూత పెట్టేసి ఫోర్ అవర్స్ నానబెట్టాలి. మినపరొట్టెకి ముందర అల్లం పచ్చిమిరపకాయలు పేస్ట్ చేసుకోవాలి. ఒక ఐదు పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క తీసుకున్నా. తీసుకుని ఇవి పేస్ట్ చేసుకోవాలి మెత్తగాను. మిక్సీ జార్లో వేసుకుని పిండి నానింది. నాలుగు గంటల ముందర రెడీ చేసుకుని నానబెట్టుకున్న పిండి నానింది. ఇందులో ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు మనం అల్లం పచ్చిమిరపకాయ పేస్ట్ చేసుకున్నాం కదా, కారానికి సరిపడా అల్లం పచ్చిమిరపకాయ పేస్ట్ కూడా వేసుకోవాలి. అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు, మనకి కారం తక్కువైతే వేసుకోవచ్చు, ఎక్కువైతే ఎక్కువ వేసుకోకుండా ముందర ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు అన్నమాట. మనకి తినేందుకు సరిపడ కారానికి. చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కొద్దిగా కొత్తిమీర తీసుకుని ఇలా చిన్నగా కట్ చేసి పెట్టా, ఇది కూడా వేస్తున్నా.
తగినంత ఉప్పు బాగా మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా మనం రొట్టె వేసుకునేందుకు వీలుగా కలుపుకోవాలన్నమాట. దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా మజ్జిగ వేసి కలుపుకుంటే కనుక కొద్దిగా సాఫ్ట్గా ఉంటాయి ఇవి కూడా, మినప రొట్టె బాగుంటుంది. అందుకని కొద్దిగా మజ్జిగ వేసి కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ చేసుకు చూసుకోవాలి, మనం వేసుకునేందుకు వీలుగా ఉండేలాగా వేసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా మనం వేసేసుకోవచ్చు. అంతే, అన్నీ మిక్స్ చేశాను, ఇంకా మనం వేసుకోవటమే. కన్సిస్టెన్సీ ఇలా చూసుకోవాలి. ఇప్పుడు ఇలా ఉంటే కనుక మనకి సరిపోతుంది. రొట్టె వేసుకునేందుకు పిండి రెడీ అయింది. బాగా మిక్స్ చేసుకున్నాం అన్నీను. అల్లం పచ్చిమిరపకాయ పేస్టు, కొత్తిమీర, ఉప్పు అన్నీ బాగా మిక్స్ అయ్యాయి. ఇప్పుడు మనం రొట్టె వేసుకునేందుకు స్టవ్ సిమ్లోనే పెట్టుకోవాలండి. ప్యాన్ పెట్టుకుని కొద్దిగా ఓ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ పిండిని ఇప్పుడు రొట్టె వేసుకోవాలి. మనకి ఇష్టమైతే బాగా లావుగా వేసుకోవచ్చు, మరీ లావుగా బాగుండవు. అందుకని నేను మీడియంగా, మరీ లావు కాదు మరీ సన్నగా దోశల్లా కాకుండా మీడియంగా వేస్తున్నాను. ఇలా వేసుకుంటే బాగుంటుంది. బాగా పిండి నానింది కదా, మంచి రుచిగా ఉంటుంది. మనం ఈజీగా కూడా చేసేసుకోవచ్చు దీన్ని. రొట్టెకి కొద్దిగా నూనె కూడా పైన వేసుకోవాలి. ఇలాగా వేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ కొద్దిగా మూత పెట్టాలి. సిమ్లో పెట్టుకుని మనం చేసుకుంటున్నాం కదా, రొట్టె మాడిపోకుండా ఉంటుంది. రొట్టె కాలింది ఒక సైడు, మనం జాగ్రత్తగా నెమ్మది తీసుకోవాలి. దీన్ని తీసి తిరిగేసి రెండో వైపు కూడా కాల్చుకోవాలి. సిమ్లో పెట్టుకుంటేనే మనకి ఇలా కాలుతుంది ఈజీగా. కొద్దిగా నూనె వేసుకోవాలి, ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. మళ్ళీ మూత పెట్టుకుని రెండో వైపు కూడా కాల్చుకోవాలి. బాగా కాలింది రెండో వైపు కూడాను. మనం ఇది ప్లేట్లోకి తీసుకోవాలి. అదేవిధంగా మళ్ళీ రెండోది కూడా వేసుకోవాలి. మనకి ఎన్ని అవసరమైతే అన్నీ వేసుకోవచ్చు అండి. కొద్దిగా నూనె స్ప్రెడ్ చేసుకుని ఎందుకంటే పండి పిండి అది మనం రుబ్బుకునే పని ఉండదు, నానబెట్టుకుని రుబ్బుకుని అదంతా లేకుండా కొద్దిగా ఇలా రవ్వ అది మనం చేసి పెట్టేసుకుంటే ఒకసారి మనం అవసరమైనప్పుడల్లా రెడీ చేసేసుకుని కొద్దిగా నానబెట్టేసుకుని వేసుకుంటే మనకి ఈజీగా పని కూడా అవుతుంది. అప్పటికప్పుడు వేసుకుని కూడా తినేందుకు ఒక వెరైటీగా కూడా ఉంటుంది, ఎప్పుడు ఒకటే వెరైటీగా కాకుండా. కొద్దిగా మూత పెట్టుకుని మళ్ళీ ఇలాగే కాల్చుకోవాలి. కాలింది రొట్టె. రెండో వైపు కూడా మనం కాల్చుకోవాలి. అదే విధంగా మొదటిది కాల్చుకున్నట్టుగానే ఇది కూడా రెండో వైపు కూడా జాగ్రత్తగా తీసుకుని కాల్చుకోవాలి. కొద్దిగా ఆయిల్ స్ప్రెడ్ చేసుకోవాలి. మళ్ళీ మూత పెట్టుకోవాలి. అదేవిధంగా రెండో వైపు కూడా కాలింది. ఇదే విధంగా మనకు కావాల్సినవన్నీ ఎన్ని అవసరమైతే అన్నీ కాల్చుకోవాలండి. పొట్టు మినపప్పుతో రొట్టె రెడీ అయింది. ఇది ఏదైనా చట్నీతో మనం సర్వ్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి, ఎంతో టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు కొత్తిమీర చట్నీ చేశానండి. కొత్తిమీర చట్నీతో కొబ్బరి చట్నీ కానీ, కొత్తిమీర చట్నీ కానీ, టమాటా చట్నీ కానీ ఏ దేంతో తిన్నా ఇది చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఇది మనకి క్రిస్పీ క్రిస్పీగా లోపలంతా మెత్తగా కూడా ఉంటుంది, తినేందుకు కూడా చాలా బాగుంటుంది. ఇదిగో ఇలా మెత్తగా ఉంటుంది, కొద్దిగా కారం కారంగా, కొద్దిగా కొత్తిమీర వాసన, జీలకర్ర అంతా ఉండి చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళైతే మీరు సబ్స్క్రైబ్ చేసి మీరు కూడా ఇంట్లో తయారు చేసుకుని మీరు ఏదైనా కామెంట్ పెడితే కామెంట్ కూడా పెట్టండి. మీ కామెంట్సే మాకంతా కూడా మీ స అంతా మాకు బాగా ఉపయోగపడతాయి తొందరగాను.